చుట్టూ ఉన్న వాతావరణంతో కనెక్షన్ కోల్పోతే చనిపోతారు, అవునా? తెలియకుండానే మీ జీవితం మీరు మీకెదురుగా విశ్వం అన్నట్టవుతుంది. మీకున్న ఏకైక సమస్య మీ మానసిక నిర్మాణం గందరగోళంగా తయారైంది. దాన్ని చాలా సులభంగా సరిచేసుకోవచ్చు.
సద్గురు, నిస్సహాయ స్థితిలో చాలా మంది యువతి యువకులు తమ జీవితాన్ని ముగించుకోవాలనే తీవ్రమైన ఆలోచన చేయడం మొదలు పెడుతున్నారు. ఈ అంశంపై ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. వాటిల్లో ఒకటి, నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలా మందికి ఆత్మహత్య ఆలోచనలు ఉన్నాయి. ఈ ఆలోచనల నుండి వాళ్ళని బయటపడేయడానికి నేనేం చేయగలను? అయితే వాళ్ళు కూడా యోగా చేయడానికి ఇష్టపడటం లేదు.
షరతు పెట్టారు. మనం ప్రశ్నను ఈ చివరి నుండి చూద్దాం. ముందసలు యోగా అంటే ఏమిటి? చూడండి, ప్రస్తుతం దురదృష్టవశాత్తు ఈ దేశంలో కూడా, ఇదంతా మొదలైన ఈ దేశంలో కూడా ప్రజల ఉద్దేశంలో యోగా అంటే అది అమెరికా తీరం నుండి వెనక్కొచ్చిన విషయం. యోగా అంటే మిమ్మల్ని మీరు రకరకాల అలవికాని భంగిమల్లోకి మెలితిప్పుకోవడం అనుకుంటారు, మీరు నూడిల్లా కనిపించేలా. లేదు, యోగా అంటే ఏమిటో మీరు అర్థం చేసుకోవాలి. యోగా అంటే యూనియన్. యూనియన్ అంటే చూడండి, ప్రస్తుతం మీరిక్కడున్నారు, మీరు శ్వాస తీసుకుంటున్నారు కదూ? మీ ఫ్రెండ్ కూడా శ్వాస తీసుకుంటున్నారా? అవునా? సరే. మీరు ఆహారం తింటున్నారు, నీళ్లు తాగుతున్నారు, ఇంకా ఎన్నో ఇతర స్థాయిల లావాదేవీలు జరుగుతున్నాయి. కానీ కనీసం ఈ భౌతిక లావాదేవీల విషయంలో మీకు ఇది అర్థమవుతుంది. ఈ లావాదేవీలు లేకుండా మీరిక్కడ ఉండలేరు, అవునా కాదా? హలో. అంటే ఒక రకంగా ఇది మీకేం చెప్తోందంటే, మీరు కేవలం ఓ చిన్న జీవి, ఓ చిన్న పాపప్. మీ ఫోన్ స్క్రీన్ మీద పాపప్లు వస్తాయి కదా, అవి అలా వచ్చి వెళ్ళిపోతాయి. ఈ భూమి మీద మీరు పాపప్ మాత్రమే, మళ్ళీ వెళ్ళిపోతారు. అవును, మీకు మీరే ఒక ప్రత్యేక అస్తిత్వం అనుకుంటారు. లేదు, మీరు మీ చుట్టూ ఉన్న వాతావరణంతో కనెక్షన్ కోల్పోతే చనిపోతారు కదా. తినకపోతే తాక్కపోతే చనిపోతారు. అవే కాదు, ఈ శరీరంలో ఉన్న ప్రతి కణం, ప్రతి పరమాణువు కూడా నిరంతరం లావాదేవీ జరుపుతోంది. ఆ లావాదేవీ జరగకపోతే మీరు ఒక్క క్షణం కూడా ఉండలేరు. కానీ మానసికంగా ఒక గూడులోకి వెళ్ళిపోతారు. మీకు మీరే ఒక ప్రత్యేక అస్తిత్వం అనుకుంటారు. యోగా అంటే ఎరుకతో మీ వ్యక్తిత్వపు సరిహద్దుల్ని చెరిపేయడం. ఎందుకంటే మీరు కనుక ఎరుకతో మీ వ్యక్తిత్వపు సరిహద్దుల్ని చెరిపేయకుంటే అప్పుడు తెలియకుండానే మీ జీవితం మీరు మీకెదురుగా విశ్వం అన్నట్టవుతుంది. ఈ పోటీ, ఈ విషయంలో మీరు ఖచ్చితంగా నా మాట వినాలి, నా సలహా తీసుకోవచ్చు. ఈ పోటీ అంత మంచిది కాదు.
మీరు వర్సెస్ విశ్వం ఖచ్చితంగా మీకు చనిపోవాలని అనిపిస్తుంది. అంత పెద్ద పోటీ ఎదుర్కొంటున్నప్పుడు బతకడం దండగా అనిపిస్తుంది.
It'll become like that.
సాధారణంగా ప్రజలు ఈ పోటీని ఎలా హ్యాండిల్ చేస్తారంటే, ఆ హద్దుల్ని తెలియకుండానే కొద్దిగా చెరుపుతారు. ఎవరితోనూ ప్రేమలో పడ్డప్పుడు తెలియకుండానే ఆ వ్యక్తికి తమ వ్యక్తిత్వపు హద్దుల్ని కొద్దిగా తెరుస్తారు.
The English expression
ప్రేమలో పడడం అనే వ్యక్తీకరణ చాలా మంచి వ్యక్తీకరణ. ఎందుకంటే మీలో ఏదో పడిపోవాలి. మీరు ప్రేమలో పైకి ఎదగలేరు, ప్రేమలో ఎగరలేరు, ప్రేమలో పైకి పాకలేరు. మీరు ప్రేమలో పడాలి.
in love. That means, oh,
అంటే మీలో ఏదో ఒకటి పోవాలి, మీలో ఏదో ఒకటి పడిపోవాలి. ఆ మరొక దానికి చోటివ్వాలి. తెలియకుండానే కొద్దిపాటి యోగా చేశారు. ఇప్పటికీ వారు యోగా చేయడానికి ఇష్టపడటం లేదా? కాబట్టి ఈ తపన, హద్దులను ఛేదించాలనే ఈ తపన చాలా భౌతికమైన, ప్రాథమికమైన వ్యక్తీకరణ పొందితే దాన్ని లైంగికత అంటాం. అది భావోద్వేగపరమైన వ్యక్తీకరణ పొందితే దాన్ని ప్రేమ వ్యవహారం అంటాం. అది మానసికపరమైన వ్యక్తీకరణ పొందితే దాన్ని ఆశయం, జయించడం అంటాం. లేదా సింపుల్గా షాపింగ్ అంటాం. అది ఎరుకతో కూడిన వ్యక్తీకరణ పొందితే దాన్ని యోగా అంటాం. మీ జీవితంలో మీరేమంటారు? జీవితంలో ఏం చేసినా దాన్ని ఎరుకతో చేయడం మంచిదా, ఎరుక లేకుండా మంచిదా? మీరేమంటారు?
what do you think?
ఎరుకతో. కాబట్టి మీ సరిహద్దుల్ని ఎరుకతో చెరిపేస్తే మీరు అనవసరంగా ఒక మానసిక నిర్మాణాన్ని ఏర్పరచుకుంటున్నారని, అందులో ఇరుక్కుపోయినట్టు అనిపిస్తుందని అర్థం చేసుకుంటే, మీరు దాన్ని ఎరుకతో చెరిపేస్తే దీన్ని యోగా అంటాం. భౌతికంగా చెరిపేస్తే దాన్ని లైంగికత అంటాం. భావోద్వేగపరంగా చెరిపేస్తే దాన్ని ప్రేమ అంటాం. మానసికంగా చెరిపేసే ప్రయత్నం చేస్తే దాన్ని సాధించటం, గెలుపు, ఆశయం, సంతృప్తి, విజయం ఇలా పిలుస్తాం. కానీ అవన్నీ ఎంతకాలం ఉంటాయి? క్షణకాలమే. ఎందుకంటే అది తెలియకుండా చేస్తున్నది. మీ వ్యక్తిత్వపు సరిహద్దుల్ని ఎరుకతో చెరిపేస్తే అప్పుడు మీరిక్కడ విశ్వంలా అంతే స్థిరత్వంతో ఉండగలుగుతారు. అప్పుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు? ఎందుకంటే మీరు తయారు చేయని దేన్నైనా నాశనం చేసే హక్కు మీకు లేదు. అవునా? ఈ జీవాన్ని మీరు తయారు చేశారా? హలో, ఈ జీవాన్ని మీరు చేశారా? మీకు ఆ సామర్థ్యం ఉందా? లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు? మీకున్న ఏకైక సమస్య మీ మానసిక నిర్మాణం గందరగోళంగా తయారైంది. దాన్ని చాలా సులభంగా సరిచేసుకోవచ్చు. వాళ్ళు యోగా చెయ్యాలి.